ప్రైవేట్ పాఠశాలలో ఫీజు బోర్డుల్ని ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్వీ నాయకులు డిమాండ్ చేశారు. బుక్స్ మరియు అధిక ఫీజులతో తల్లిదండ్రులను వేధిస్తున్న ప్రైవేట్ స్కూల్పై చర్యలు తీసుకోవాలని రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ ఎంఈఓకు టీఆర్ఎస్వీ నాయకులు పోతు అనిల్ కుమార్ ఆధ్వర్యంలో వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా వేములవాడలోని బీఆర్ఎస్వీ నియోజకవర్గ నాయకులు పోతు అనిల్ మాట్లాడారు. ప్రైవేట్ పాఠశాలలు బుక్స్ పేరుతో అధిక ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థుల తల్లిదండ్రుల్ని దోచుకుంటున్నాయని, పర్మిషన్ లేకుండా ఆట స్థలం, పార్కింగ్ వంటి ఇతర మౌలిక సదుపాయాలు లేకుండా నిబంధనకు విరుద్ధంగా పాఠశాలలు నడుస్తున్నాయని, ఇప్పటి వరకు ఒక్క పాఠశాల కూడా ఫీజు బోర్డు, ఉపాధ్యాయులు, విద్యా అర్హతల బోర్డును కూడా ఏర్పాటు చేయకుండా విద్యార్థుల తల్లిదండ్రుల్ని మోసం చేస్తున్నారని, కొన్ని పాఠశాలలు తోక పేర్లతో అధిక ఫీజులు దండుకుంటున్నారని, ఎంఈఓ పర్మిషన్ లేని పాఠశాలలు సీజ్ చేయని పక్షంలో కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో తుమ్మల దిలీప్, పర్వేజ్, శివ, సాయి కుమార్, సహీద్లు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ. వేములవాడ పట్టణంలో నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్నటువంటి కొన్ని ప్రైవేట్ పాఠశాలలపై ఈరోజు ఎంఈఓని కలవడం జరిగింది. వేములవాడ పట్టణంలో బుక్స్ అమ్ముతూ బుక్స్ కొంటేనే ఫీజు కట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ విద్యార్థుల తల్లిదండ్రులను దోచుకుంటున్నటువంటి కొన్ని ప్రైవేట్ పాఠశాలల మీద ఇప్పుడే ఎంఈఓతో మాట్లాడడం జరిగింది. ఎంఈఓ గారు వెంటనే చర్య తీసుకోవాలి. మేము ఇది రెండోసారి ఎంఈఓని కలవడం. కొన్ని పాఠశాలలకు పర్మిషన్ లేకుండా నడుస్తున్నాయి, వాటి మీద చర్యలు లేవు. కొన్ని పాఠశాలలు బుక్స్ అమ్ముతూ ఈరోజు యూనిఫామ్లు అమ్ముతూ ఒక వ్యాపార వ్యవస్థగా మారిపోయింది వేములవాడ. ఈరోజు ఒక సగటు ఒక విద్యార్థి చదవాలంటే 30 నుంచి 40 వేలు ఒక ఫస్ట్ క్లాస్ విద్యార్థి జరుగుతుంది. ఈరోజు మిడిల్ క్లాస్ విద్యార్థులు అంటే చాలా భారంగా మోపోయింది. ఈరోజు వెంటనే దీనిపై ఎంఈఓ స్పందించాలి. లేని పక్షంలో మాకు వచ్చిన సమాచారం ప్రకారం కొన్ని ప్రైవేటు పాఠశాలల బుక్స్ అమ్ముతున్నారని తెలవడం జరిగింది. వెంటనే మీ బుక్స్ అమ్ముడు బంద్ చేయకపోతే పెద్ద ఎత్తున ధర్నాలు తిరుగుతాం మీ పాఠశాల ముంగట అని చెప్పేసి మా బీఆర్ఎస్ పక్షాన్ని హెచ్చరించడం జరుగుతుంది. వేములవాడ పట్టణంలో కొన్ని ప్రైవేటు పాఠశాలలు ఈ రోజు తల్లిదండ్రులు విద్యార్థులను జాయిన్ చేపిస్తున్నారు, మంచిదే. కానీ వ్యవస్థలు ఎట్లుందంటే ప్లే గ్రౌండ్ లేదు. మీ విద్యార్థులు ఆడుకో తల్లిదండ్రులు ఆలోచన చేయాలి. ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ లేదు, ప్రేయర్ చేయడానికి ప్లే గ్రౌండ్ లేదు. ఇలాంటిది లేకుండా ఇష్టానుసారంగా పర్మిషన్లు ఇచ్చి ఎక్కడనో జాగాలు చూపెట్టి దొంగ పర్మిషన్లు తీసుకుంటే ఈరోజు వేములవాడ పట్టణంలో ఎన్నో నడుస్తున్నాయి పాఠశాలలు. వాటిపై వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎంఈఓ గారికి ఇప్పుడే లెటర్ ఇవ్వడం జరిగింది.